నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. జిల్లా కేంద్రంలోని భవన నిర్మాణ కార్మికులు మండల పరిధిలోని తూడుకుర్తి గ్రామంలో ఘనంగా భగీరథ జయంతి వేడుకలు జరుపుకున్నారు. సాగర ఉప్పర కులస్తులు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి పాల్గొన్నారు. నాగర్ కర్నూలు మండల పరిధిలోని తూడుకుర్తి గ్రామంలో శ్రీ శ్రీ భగీరథ మహర్షి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఐదో వార్షికోత్సవం వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ భగీరథుడు ఎంతో కఠ- కఠోరమైన దీక్షలు చేసి దివి నుండి భూమికి గంగను దింపి యావత్ భూమండలపై నివసిస్తున్న జీవ జీవకోటికి ప్రాణాలకు దప్పికను తీర్చినటువంటి మహనీయుడు భగీరథుడని ఆయన అన్నారు. సాగర్ ఉప్పర కులస్తులైనందుకు ఎంతో గొప్ప వరమని ఆయన అన్నారు. అనంతరం ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి మాట్లాడుతూ సాగర కులస్తులకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచి అవకాశాలు కల్పిస్తామని, రాజకీయంగా ఎదిగే విధంగా తాను ఎప్పుడూ సాగర కులస్తులకు తోడ్పాడుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాగర సంఘం ప్రధాన కార్యదర్శి గౌరక సత్యం, సాగర యువజన సంఘం ప్రధాన కార్యదర్శి మహేందర్ సాగర్, ఆవుల భాస్కర్ బాబు సాగర్ తదితరులు పాల్గొన్నారు.
రెడీగా ఉన్నా. మీకు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావాల్సిన భూమి కూడా తప్పకుండా మేము అందరం కలిసి ప్రయత్నిద్దాం. పెద్దలు ఉన్నారు, వారి సూచనలు తీసుకొని మనకి ఎట్లా చేయాలా, ఏడ చేయాలా, ఎట్లా కావాలనేది తప్పకుండా చేద్దామని మీ అందరు ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, సాగర సంగమం సోదరులకు, ప్రతి ఒక్కరికి నన్ను గ్రా మన గ్రామానికి ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అన్ని విధాల మొదటి నుంచి కూడా మా పక్షాన్నే మా ఎంబడి ఉంటున్నటువంటి నేను చెప్తూనే ఉన్నాను ఆయన, నీకెందుకు సుధాకర్, మొదటి నుంచి కూడా మా పక్షాన్నే ఉన్నారు. తప్పకుండా మీ విధంలో ఎవరైనా మంచిగా ఉంటే మేమే దేవులాడి మేము నిలబడండి, మేము మా పరంగా పార్టీ పరంగా సపోర్ట్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. మీ అభిప్రాయం ఏంటంటే ఆ డి గ్రూప్కి వెళ్ళి ఏ గ్రూప్ కావాలనేది తప్పకుండా మీరు పిటిషన్ ఇవ్వాలా. స్టేట్ బాడీకి వెళ్ళి స్టేట్ బాడీకి వెళ్ళి మీరు పిటిషన్ ఇస్తే.